నమస్కారం, నా పేరు కృష్ణవేణి, మాది బెల్లంపల్లి, manchiryala డిస్టిక్. మా పిల్లలకి ఎస్ఎంఏ ప్రాబ్లం ఉందని మూడు సంవత్సరాల నుంచి తెలిసింది. బాబుకి పాపకి ఇద్దరికి ఎస్ఎంఏ ప్రాబ్లం. వీళ్ళకి నెలకి వెళ్ళడానికి ఖర్చులు మూడు నెలలకు ఒకసారి చెకప్లకి ఇద్దరికి కలిపి యాభై వేలు అవుతున్నాయి. సంవత్సరానికి బాబుకేమో డెబ్బై రెండు లక్షలు, పాపకేమో తొంభై రెండు లక్షలు. మాకైతే పోను రాను వచ్చుడు అటు ఇటు పోవడానికి చాలా ఇబ్బంది అవుతుంది. ఆర్థికంగా చాలా ఇప్పటికీ చాలా వెట్టి వెట్టి ఉన్నాము. కానీ మాకైతే ఎవరన్నా ఏదన్నా దాతలైనా ఎవరన్నా ఏమైనా సహాయం చేస్తారనుకుంటే మాత్రం ఎవరు ఇంకా ముందుకైతే రావట్లేదు. కానీ మాకు పోను రాను పిల్లలకయ్యే ఖర్చులు మేము భరించలేకపోతున్నాం అసలు. మా పిల్లలకి ఇప్పుడు ట్రీట్మెంట్ ఇన్ని రోజులు లేదన్నారు, ఇప్పుడు రెండు వేల ఇరవై రెండులో ట్రీట్మెంట్ అంటున్నారు. ఒక్క ఇంజక్షన్ పదహారు కోట్లు అన్నారు, ఒక సిరప్ ఏమో ఆరున్నర లక్షలు అన్నారు. కానీ చాలామంది పిల్లలు అయితే పద్దెనిమిది పదిహేడు సంవత్సరాలు అయితే పిల్లలు చనిపోతారు. కానీ ఏదో ఒక ట్రీట్మెంట్ గిట్ల ఏదన్నా ఇస్తే మాత్రం పిల్లలకి ఎంతో కొంత అంటే బతకలేకున్నా కానీ వాళ్ళిచ్చి వాళ్ళు నడవడం, వాళ్ళిచ్చి వాళ్ళు అటు ఇటు వాళ్ళ పనులు చేసుకుంటారు అనేసి అంటున్నారు డాక్టర్స్ అయితే. మాకు ఏదో ఒక సహాయం అయితే చేయండి, మా పిల్లల్ని చూసుకుంటూ మేమైతే చాలా కష్టపడుతున్నాం. నాలుగు సంవత్సరాల నుంచి ప్రభుత్వం చుట్టూ తిరుగుతున్నాం, మాకు ఎవరు ఎలాంటి సహాయం చేయట్లేదు. మా పాప లేస్తే నిల్చోదు, నిల్చుంటే కూర్చోలేదు పాప. అందరు ఎవరైనా ఇంత ఇంత అనేవరకే దూరంగా ఉంటారు, కానీ ఎవరైతే మాకు సహాయం చేయడానికి ముందుకు వస్తలేరు. ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం చుట్టూ కూడా మేము పది నెలల నుంచి తిరుగుతున్నాం. మాకు జాబ్ అయినా ఇప్పిస్తారేమో అని అంటే ఇంత అంటే లేట్ లేట్ అనేసి అంటారని మేము సీఎం అపాయింట్మెంట్ అని ఇప్పిమనేసి ఇప్పుడు పది నెలల నుంచి తిరుగుతున్నాం. మాకు అప్పుడు ఇప్పుడు అంటున్నారు, కానీ వీళ్ళు కూడా ఇంకే ఇప్పటి వరకైతే ఏది లేదు. అప్పుడు ప్రభుత్వం చుట్టూ అయితే రెండు సంవత్సరాల నర నుంచి తిరిగాము, మాకు ఏది లేదు. మాకు మా పిల్లలకి ఏదైనా సహాయం చేయాలని కోరుకుంటున్నాం అంతే.
నా పేరు కటకూరు విజయ. మేము చిన్నగా కూరగాయల వ్యాపారం చేసుకుంటాం. ఏదో ఉన్నో లేదో తెచ్చుకొని తినుకుంటూ బతుకుతున్నాం. పిల్లలకు గిట్లా వెళ్ళిన కాంచెలు మాకు బాగా ఇబ్బంది అవుతుంది. ఓ రోజు అమ్ముకుంటాం, ఓ రోజు హాస్పిటల్కి పోతున్నాం. పబ్లిక్ అంటారు వీళ్ళకి ఏంది అంటారు, గిన్ని పైసలా గన్ని పైసలా అని అన్నీ నవ్వుకుంటారు ఒక్కొక్కరు. మళ్ళీ దేవుడు ఇచ్చిన ఫలాన్ని మేము ఏం చేస్తాం? ఏం చేయలేము. ఎవరికైనా ఎంత తిరిగి తిరిగి చెప్పులు అరుగుతున్నాయి కానీ ఒక రూపాయి ఎవరు సాయం చేస్తలేరు. ప్రభుత్వం నా బిడ్డకి ఇంత అంత ఏదన్నా ఇద్దరాల మూలకు ఆయనకి ఇంత పదిహేను వేలు ఇరవై వేల జీతం వస్తుంది, అది హాస్పిటల్లో ఖర్చు పెట్టుకుంటారు. నా బిడ్డకి ఇంత జాబు అన్న గవర్నమెంట్ ఏదన్నా ఇప్పిస్తే పిల్లగాళ్ళకి ఇంత ఆకలో పండో పొలమో పెట్టుకొని పిల్లగాళ్ళని చదువుకుంటుంది. నా దగ్గర చేసేంత శక్తి లేదు. నేను ఎన్నో లేదో బతున్నాను. ఇల్లు కూడా సరిగ్గా లేదు మాకు, వాళ్ళకు కూడా ఇల్లు సరిగ్గా లేదు. ఇల్లు అంతా ఊడుస్తుంది అని పెట్టుకొని బతుకుతామన్నా ఏం లేదు. ఆ పిల్లలకు మాత్రం సాయంకారం చేయాలి. ఇద్దరు ఆడ ఒక అబ్బాయి ఒక బాబు. మాకు నాకు శక్తి కూడా లేదు చేసేంత. వాళ్ళకి ఇంత గవర్నమెంట్ సహాయపడాలని కోరుకుంటున్నాను. మనిషికి ఇంత ఏదన్నా తలా ఇంత ఎత్త పిల్లగాళ్ళని సాదుకుంటా బతుకుతుంది.